హాయ్, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. Raju గారు, అసలు నేను ఇన్ని రోజులు మా ఆడియన్స్ కోసం ఒక వీడియోలో త్రీ సెట్స్ చూపించేదాన్ని.
మేడం.
అసలు ఈరోజు చూస్తుంటే నాకు అన్ని కలెక్షన్ నాకే నచ్చేస్తున్నాయి.
మేడం.
అసలు ఏ కలెక్షన్ చూపించాలో నాకు అర్థం కావట్లేదు.
మేడం
అందుకే ఈరోజు నా బాధ్యత మీకు అప్పగిచ్చేసాను అనమాట. ఈరోజు మా ఆడియన్స్ కోసం ఒక బెస్ట్ త్రీ ప్యాటర్న్స్ లో ఒక త్రీ సెట్స్ చూపించాలంటే ఏం చూపిస్తారు?
మేడం ఇది బాగానే ఉంది. ఇది జార్జెట్ షిఫాన్ అని ఉన్నది.
ఓకే
పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, బూటా ఇట్లా వస్తుంది. ఇట్లా సిల్వర్ లైన్స్ వచ్చి వస్తుంది.
ఓకే
బ్లౌజ్ పీస్ ఇది వస్తుంది కాంట్రాస్ట్ మనకు.
వావ్, అసలు శారీ అయితే చాలా బాగుందండి, బ్లాక్.
ఇది బ్లౌజ్. ఇది న్యూ ప్యాటర్న్ మేడం, మొత్తం ఇది కలెక్షన్ కొత్తది అది. దీంట్లో కల్ అదే కాంట్రాస్ట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది బ్లౌజెస్ ఇలా మనకు.
అన్నిటికీ ఇదే ప్యాటర్న్ లో కాంట్రాస్ట్ కలర్ వచ్చిందా? ఓకే
దీనికి జామునికి గ్రీన్ బ్లౌజ్,
ఓకే, చూస్తున్నారు కదా, అసలు శారీ అయితే ఆలో శారీ ఇలా ఉంటుంది, బ్లాక్ కలర్ లో బ్యూటిఫుల్ గా ఉంది అయితే శారీ అయితే.
ఇది మస్టర్డ్
ఇది బ్లౌజ్ అన్నమాట. అసలు బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అసలు evergreen అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది బాగా నడుస్తుంది
ఈ sarees లో బ్లౌజ్ హైలైట్ అండి, కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది.
ఇది ఎల్లో కూడా గ్రీన్ వస్తుంది. ఇది
వావ్, ఓకే,
మొత్తం ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ పైన మేడం ఇది Pure georgette.
జార్జెట్. Okay,
ఇది బ్లౌజ్ డిజైనర్ మొత్తం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి మ్యాచింగ్.
వావ్, చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా.
మస్టర్డ్ ఎల్లోకు గ్రీన్ బ్లౌజ్,
ఇందులో ఇంకా ఏమైనా కలర్స్ ఉన్నాయి?
ఇక్కడ పింక్ ఉంది, వైలెట్ బ్లూ బ్లౌజ్ వస్తుంది దానికి.
ఓకే, వావ్, రాణి పింక్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది ప్యారెట్ గ్రీన్ ఉంది, గ్రీన్కు రెడ్ వస్తుంది.
అసలు వీటికి బ్లౌజెస్ క్లాత్ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్.
ఇది బ్లూ షేడ్లో ఉంది మేడం, ఇది కూడా రెడ్ వస్తుంది మనకు కూడా. ఇదిగోండి అన్ని కొన్ని బ్లౌజులు చూపించేస్తాం దీనికి. అన్నిట్లో బ్లౌజ్ కూడా వేరు వేరు వస్తాయి డిజైన్స్.
ఓకే, రాణి పింక్ కలర్ వచ్చేసింది దీనికి.
రాణి పింక్ వస్తుంది దీంట్లో, ఇలా ఉంటుంది దీంట్లో
వావ్, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయో.
మొత్తం ఇలా ఉంటుంది దీంట్లో.
ఓకే, ఈ జార్జెట్ లో కూడా మనకి వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా.
డిఫరెంట్ చాలా ఉంటాయి మేడం ఐటమ్స్ అయితే. మీకు ఇలా వన్ ఒక్క ఐటమ్ చూపిస్తాను నీకు ఇందులో. ఇంకా వెరైటీ చాలా ఉంటాయి ఇక్కడ షాప్లో అయితే.
ఓకే,
ఇంకా మీకు ఇది బాగుంటుంది,
మన సరే ఈ రోజు ఈ ప్యాటర్న్ ఓకే, ఇంకొక సెట్ చూపించండి మరి మా కోసం.
పట్టు ఉంటుంది మేడం. ఇది కంచిపట్టు అని ఉంది, ప్యూర్ పట్టు ఉంటుంది గ్యాప్ బార్డర్లో.
వావ్, చాలా బాగుందండి, నాకైతే సూపర్ గా నచ్చింది శారీ అండి.
ఇదిగోండి మేడం
కంచిపట్టు శారీనా?
కంచిపట్టు మేడం,
కంచిపట్టు శారీ అండి. సో కంచిపట్టులో కూడా లైట్ వెయిట్ పట్టులా ఉందండి.
మొత్తం ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇది పళ్ళు వచ్చి వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్ పైన, పైన కూడా బార్డర్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, ఇది బ్లౌజా?
అది బ్లౌజ్.
ఓకే, మనకి కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసినట్లుంది కదా.
ఇది పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్ sarees డిజైన్ మొత్తం ఇది
రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇది బార్డర్ కూడా మనకి గ్యాప్ బార్డర్ లో.
గ్యాప్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్.
ఓకే, బ్యూటిఫుల్ గా ఉందండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ చాలా ఉంటాయి ఇందులో.
ఓకే, వా, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయి చూడండి.
ఇది ఒకటి green navy blue border,
ఇది ప్యూర్ కంచిపట్టు.
pure Kanchi pink mustard border.
okay, Same ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సారీ.
దాంట్లోనే కలర్స్ లైట్ డార్క్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, వా, ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి, కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది స్కై బ్లూకు నేవీ బ్లూ border, ash blue.
ఇప్పుడు ఒకటే ప్యాటర్న్ లో చూపిస్తున్నారు కదా.
ఇది కలర్స్ మేడం, ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఇది కూడా వైన్ కలర్స్, డిజైన్ చాలా ఉంటాయి ఇందులో.
ఓకే, ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి కదా మన దగ్గర. ఓకే, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయో.
ఇది రెడ్కి మస్టర్డ్,
వావ్, మిర్చి రెడ్ కలర్.
దీంట్లో మిర్చి రెడ్.
బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఓకే, ఇప్పుడు మనం ఫ్యాన్సీ చూసాం, కంచిపట్టు చూసాం, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్.
ఇంకోటి కూడా పట్టులే ఉంటుంది మేడం, ఎల్లో స్పెషల్ నడుస్తుంది ఇది.
ఓకే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా.
పెళ్ళిళ్ళ మ్యారేజ్ సీజన్ మొత్తం మేడం ఓన్లీ ఎల్లో ఉంటుంది స్పెషల్ దీంట్లో.
ఓకే, బ్రైడల్స్ కా. ఓకే, బ్యూటిఫుల్ గా ఉందండి ఇది కూడా అసలు. వావ్, శారీ చూసారా అసలు ఎంత బాగుందో.
ఇట్లా ఉంటుంది
ఇది అంతా all over బ్రోకెటా?
all over Design మొత్తం బ్రాకెట్ వస్తుంది.
బ్రోకెట్ వచ్చిందండి ఆల్ ఓవర్ మనకి. అలాగే బార్డర్ లో కూడా కంచి బార్డర్ వచ్చినట్టుంది.
కంచి బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది ఇక్కడ కింది పైన బార్డర్ కంచి,
ఓకే ఓకే, ఇది బార్డర్ అన్నమాట. అసలు ఇప్పుడు ఈ సీజన్ లో, పెళ్ళిళ్ళ సీజన్ లో ఇదైతే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది బ్రైడల్స్ కి.
పైన చిన్న బార్డర్ వస్తుంది దీంట్లో. ఇది బ్లౌజ్ వస్తుంది,
ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, పళ్ళులో కూడా మళ్ళీ మనకి సిల్వర్ జరీ కూడా వచ్చినట్టుంది రాజు గారు.
అదే సిల్వర్ వస్తుంది మేడం దీంట్లో మొత్తము మొత్తం సిల్వర్ జరీ వచ్చి వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది దీంట్లో.
బ్లౌజ్ చూడండి, all over brocade.
దీనిపైన కూడా చిన్న స్మాల్ డిజైన్ ఉంటుంది, brocade design.
Okay, blouse వచ్చేసి మనకి gold colour వచ్చింది.
Jacket
జకాట్ బ్లౌజా?
jacket blouse madam.
జకాట్ blouse అంట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇందులో ఏమైనా కలర్స్ ఉంటాయా? సేమ్ ప్యాటర్నా?
కలర్స్ ఉంటాయి మేడం, ఓన్లీ స్పెషల్ ఎల్లో ఉంటుంది, ఖాళీ స్పెషల్ ఎల్లో ఉంటుంది ఇది.
Okay, special yellow. ఓకే ఓకే, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బ్రైడల్స్ కోసం స్పెషల్ గా తీసుకొచ్చారనమాట మన స్టాఫ్ కూడా.
మ్యారేజ్ మేడం మొత్తం ఎల్లో షేడ్స్
బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా, చూస్తున్నారా? ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ రోజు అయితే నా బాధ్యత మీరు తీసుకొని మా కోసం, ఆడియన్స్ కోసం three sets of beautiful collection చూపించేశారు.
madam. Thank you.
ఇవన్నీ కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కదా?
వీడియో కాల్ కూడా ఉంటుంది మేడం, మీకు ఎక్కడైనా ఆన్లైన్ చేసి పంపిస్తాము.
ఓకే ఓకే, మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. అలాగే ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాలా?
సెట్ వైజ్ తీసుకోవాలి మేడం, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, పట్టులో కూడా సెట్ వైజ్ తీసుకోవాలి.
బట్
ఓకే, పట్టులో కూడా మనం తప్పకుండా సెట్ వైజ్ తీసుకోవాలి, ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కాబట్టి.
హోల్సేల్ ఇక్కడ.
ఇక్కడ మనం హోల్సేల్ కి పర్చేస్ చేసుకొని బయట రీటైల్ గా సేల్ చేసుకుంటే మీకు చాలా అంటే చాలా ఎక్కువ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. తప్పకుండా స్టోర్ ని విజిట్ అయ్యి, ఇవే కాదు ఇందులో మనకి చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా స్టోర్ ని విజిట్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ ని పర్చేస్ చేసుకోండి. మన స్టోర్ అడ్రస్ గుర్తుంది కదా, Madina market, high court gate number five, opposite line, third left లో ఉంటుంది. తప్పకుండా స్టోర్ ని విజిట్ అవ్వండి. మరో మంచి కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.